ఓం నమః శివాయ. శివుడు సర్వవ్యాపి అండి, అంతటా వ్యాపించి ఉన్నాడు. అంటే సర్వము వ్యాపించి ఉన్నాడని అర్థం. మరి ఏ విధంగా శివుడు ఈ జగత్ అంతటిని వ్యాపించి ఉన్నాడు అన్నది నిగూఢమైన రహస్యం అండి. ఎవరైతే ఈ రహస్యాన్ని తెలుసుకుంటారో శివుడు చాలా సంతోషించి వారికి శుభాలు అనుగ్రహించడం అనేది సర్వసాధారణమైన విషయం. ఇది శివుడు భోళాశంకరుడు, అడిగిందే అవసరం అనుకుంటే ఖచ్చితంగా దాన్ని తీరుస్తాడు. ఈ రహస్యాన్ని సనత్కుమారుడు నందీశ్వరుని ప్రశ్నించినప్పుడు నందీశ్వరుడు ఇలా తెలిపాడండి. అష్టమూర్త్యాత్మన విశ్వమధిష్టాయాస్థితం శివం అని. అంటే శివుడు అష్టమూర్తుల రూపంలో ఈ జగత్తుని అంతటినీ వ్యాపించి ఉన్నాడని చెప్తున్నాడు. పరమశివుడు 8 మూర్తులతో ఈ జగత్తంతా నిండి ఉన్నాడు. దారం నందు మణిపూసలు ఉంటాయి కదండి, మణిపూసల్లాగా ఈ జగత్తంతా శివుని యందు ప్రతిష్టను పొంది శివుని యందే వ్యాప్తమై ఉన్నది అంటున్నాడు. అంటే ఈ పూసల్లో దారం ఎలా ఉందో ఈ జగత్తు అంతటిలో కూడా మనుషుల్లో, పశువుల్లో, పక్షుల్లో, క్రిముల్లో, కీటకాల్లో, చెట్టు, పుట్ట, రాయి, రప్ప, కొండ, నీరు, అగ్ని, జలము, ఆకాశము, వాయువు అన్నిటా కూడా ఆయన ఉన్నాడనమాట. పూసల్లోని దారంలాగనమాట. సర్వో భవః తథా రుద్ర ఉగ్రో భీమః పశుపతి ఈశానస్య మహాదేవో మూర్తయశ్చాష్ట విస్తృతాః. అంటే సర్వుడు, భవుడు, రుద్రుడు, ఉగ్రుడు, భీముడు, పశుపతి, ఈశానుడు, మహాదేవుడు అనేవి శివుని యొక్క అష్టమూర్తులు అండి. 8 రూపాలు, శివుడి యొక్క 8 రూపాలు ఇవి. ఇప్పుడు భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, అలాగే జీవాత్మ, సూర్యుడు, చంద్రుడు మొదలగు వాటిలో వ్యాపించి ఉన్నాడు కదండి. ఎలా వ్యాపించి ఉన్నాడు అంటే పైన చెప్పుకున్నటువంటి 8 అష్టమూర్తులు ఉన్నారు కదా, ఆ మూర్తుల రూపంలో ఉన్నాడనమాట వీటన్నిటిలో కూడా. అలాగే శివుని యొక్క దేహమే ఈ జగత్తు కదా. నీవు ఈ దేహంలో ఏ విధంగా అంతటా వ్యాపించి ఉన్నావో అలాగే శివుడు కూడా ఈ జగత్తంతా వ్యాపించి ఉన్నాడండి. నీ దేహంలో శివుడు ఏ విధంగా అధిష్ఠించి ఉన్నాడో అదేవిధంగా పంచభూతాల్లో, సూర్యుల్లో, చంద్రుల్లో, ప్రతి జీవిలోనూ శివుడు అధిష్ఠించి ఉన్నాడు, కొలువై ఉన్నాడు అనమాట. యజుర్వేదం ఒక మాట అంది, యో రుద్రో అగ్నౌ యో అప్సుయ ఓషధీషు యో రుద్రో విశ్వా భువనా వివేశ తస్మై రుద్రాయ నమో అస్తు. ఏ రుద్రులు అగ్నియందు, నీటి యందు, ఔషధములు యందు, సమస్త భువనాల యందు వ్యాపించి ఉన్నారో అట్టి రుద్రులకు నమస్కారం అని చెప్పిందండి.
చూడండి, ఇక్కడ వివరంగా తెలుసుకుందాం. మణుల పూసల దండకు దారం ఆధారం. ఈ సర్వ జగత్తు కూడా శివుడే ఆధారం అండి. పూసల దండలో పూసలు మనకు కనిపిస్తాయి కానీ దారం కనిపించదండి. ఇదే విధంగా ఈ విశ్వంలో కదిలే వాటిలో, కదలని వాటిలో అన్నిటిలో కూడా ఆ శివుడు కనిపించడు, కానీ పైన ఉన్నటువంటి రూపాలు మాత్రం కనిపిస్తాయి అన్నమాట. అవ్యక్తంగా ఉంటాడనమాట శివుడు లోపల. అయితే దారం లేకపోతే పూసల దండ ఉంటుందా అంటే ఉండదు, తయారవదు కదా. అదేవిధంగా శివుడు లేకపోతే ఈ చరాచర ప్రపంచం అనేది లేనే లేదండి. పూసలన్నీ దారమునందే స్థితి కలిగి ఉన్నాయి. అదేవిధంగా ఈ చరాచరములన్నీ శివుని యందే స్థితి కలిగి ఉన్నాయన్నమాట. ఆయన తప్పుకున్నాడా అవన్నీ కూడా నశించిపోతాయి, కనుమరుగవుతాయి అన్నమాట. ప్రతి పూసలోనూ దారం వ్యాపించి ఉంది కదా. అదేవిధంగా ప్రతి జీవిలోనూ ఆ శివుడు వ్యాపించే ఉన్నాడండి. అందుకే కదా శివుడు ఎప్పుడైతే తప్పుకున్నాడో మన దేహం శవం అయిపోతుందన్నమాట. అప్పుడు ఏం ఫలానా వాడు చనిపోయాడు అంటారండి, శవం అని అంటారు. శివుని యొక్క అష్టమూర్తుల తత్వాన్ని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మొదటిది సర్వుడు అండి. స్థావర జంగమాత్మకము ప్రాణికోటిని అంతటినీ భరించే భూమిని సర్వుడనే మూర్తి రూపంలో శివుడు అధిష్ఠించి ఉన్నాడనమాట. అంటే భూమిలో శివుడు ఉన్నాడు. ఎలా ఉన్నాడు? సర్వుడు అనే మూర్తి రూపంలో ఇక్కడ కొలువై ఉన్నాడంట. ప్రళయకాలంలో ప్రాణుల్ని హింసించే శివస్వరూపమే సర్వుడు. అంటే ఇంకా భూకంపం వస్తుందన్నమాట, ఇంకా అందరూ కనుమరుగవడం ఖాయం. ఇక కొన్ని రహస్యాలు చెప్తాం, జాగ్రత్తగా వినండి. ఓం సర్వాయ క్షితిమూర్తయే నమః అని స్మరిస్తూ భూమిపై నడిచిన, భూమిని స్మరించిన మనకి ఒక రకమైనటువంటి పారవశ్యం కలుగుతుందంటండి, పాపనాశనం జరుగుతుందంట. నెక్స్ట్ భవుడు. సర్వ జగత్తులోని చరాచరముల ప్రాణాలను నిలబెట్టే సర్వ ప్రాణులను జీవింపజేసే జలమును భవుడు అనే మూర్తి రూపంలో శివుడు ఉన్నాడంట. అయితే సర్వకాలములు యందు ఉండే శివస్వరూపమే భవుడు. శివమహాపురాణం ఒక మాట ఉంది, సంజీవనం సమస్తస్య జగతః సలిలాత్మిక భవ ఇత్యుచ్యతే మూర్తిర్భవస్య పరమాత్మన. యావత్తు జగత్తును జీవింపజేసే జలమును ఆవరించిన పరమాత్మను భవుడని అంటారని చెప్పింది అనమాట. ఇక్కడ నీటిని స్మరించేటప్పుడు కానీ, త్రాగేటప్పుడు కానీ, స్నానం చేసేటప్పుడు కానీ ఓం భవాయ జలమూర్తయే నమః అని స్మరిస్తే శీఘ్రంగా మనకి ఒక రకమైన ఆనంద పారవశ్యం, ఒక శక్తి కూడా కలుగుతాయంట, పాపాలు తొలగిపోతాయట. అలాగే మూడోది రుద్రుడు.
రుద్రుడు అగ్నిని రుద్రుడనే మూర్తి రూపంలో శివుడు అధిష్ఠించి ఉన్నాడంటండి. అంటే అందులో ఉన్నాడు మూర్తి రూపంలో. దుఃఖానికి కారణమైన అజ్ఞానాన్ని, పాపాన్ని, విఘ్నాలను తొలగించే శివస్వరూపమే రుద్రుడు అంటండి. అగ్నిని దర్శిస్తూ ఎవరైతే ఓం రుద్రాయ అగ్నిమూర్తయే నమః అని స్మరిస్తే శీఘ్రంగా మనస్సు అంతర్ముఖమవుతుంది, అపారమైన పుణ్యం కలుగుతుందంటండి. ఉగ్రుడు నాలుగవది. ప్రాణుల బాహ్యం నందు లోపల చలించే వాయువునే ఉగ్రుడు అంటారట. ఈ ఉగ్రుడు అనే మూర్తి రూపంలో శివుడు ఆ యొక్క వాయువులో కొలువై ఉన్నాడు. పాపులకు భయంకరుడు, పుణ్యాత్ములకు మాత్రం శరణ్యుడు అనమాట. వాళ్ళకి ఇట్టే అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటాడు. శివుని స్వరూపమే ఉగ్రుడండి. వాయువు వీచేటప్పుడు అంటే గాలి వీచేటప్పుడు ఓం ఉగ్రాయ వాయుమూర్తయే నమః అని స్మరిస్తే శీఘ్రంగా మనస్సు ఏకాగ్రమై శాంతి సౌఖ్యాలు కలుగుతాయంటండి. సద్గుణాలు కూడా లభిస్తాయట. ఇక ఐదవది భీముడు. సర్వ పదార్థములకు జీవులందరికీ అవకాశాన్ని కలిగించే సర్వాన్ని వ్యాపించే ఆకాశాన్ని భీముడు అనే మూర్తి రూపంలో శివుడు కొలువై ఉన్నాడంట. భయంకరమైన స్వరూపాన్ని కలిగిన శివస్వరూపమే భీముడు అంటండి. ఆకాశాన్ని దర్శిస్తూ ఎవరైతే ఓం భీమాయ ఆకాశమూర్తయే నమః అని స్మరిస్తే శీఘ్రంగా ఆత్మానందం కలుగుతుందంటండి. పాపాలు దహించబడతాయి. ఇక ఆరవది పశుపతి. సర్వదేహములోని జీవులందరిలో పశుపతి అనే మూర్తి రూపంలో శివుడు కొలువై ఉన్నాడంట. జీవులు సంసార బంధములను నాశనం చేసి జీవుల అజ్ఞాన మోహాలను వినాశనం చేసే శివస్వరూపమే పశుపతి అంటండి. ఏ ప్రాణిని దర్శించినా ఓం పశుపతయే యజమానమూర్తయే నమః అని స్మరిస్తే వారికి శీఘ్రంగా మోహనాశనం జరుగుతుంది అనమాట. మోహం అంటే అశాశ్వతమైనది శాశ్వతం అనుకోవడమే మోహం. అంటే మోహం తొలగుతుందట. అలాగే అద్వైత జ్ఞానం సిద్ధిస్తుంది అన్నాడు. అంటే అంతా ఒక్కటే, ద్వంద్వం అనేది లేనే లేదు అన్నటువంటి జ్ఞానం కలుగుతుంది. దుష్టబుద్ధితో రాక్షసుల్లాగా ప్రవర్తించేటటువంటి మానవులు సద్బుద్ధితో దేవతల్లాగా ప్రవర్తిస్తారట ఆ మంత్రం చదివితే. ఏడవది ఈశానుడు. సర్వ జగత్తును ప్రకాశింపజేసే జీవశక్తిని ప్రసాదించే సూర్యుడిని ఈశానుడు అనే మూర్తి రూపంలో శివుడు కొలువై ఉన్నాడు. ఈ విశ్వంలోని సర్వ ప్రాణులను, సకల దైవాలను, సకల దేవతలను శాసించే శివస్వరూపమే ఈశానుడు. అది సూర్యుడిలో శివుడు ఉన్నాడు. ఎలా ఉన్నాడు? ఈశానుడు అనే రూపంలో ఉన్నాడంటండి. సూర్యుడిని దర్శిస్తూ ఎవరైతే ఓం ఈశానాయ సూర్యమూర్తయే నమః అని స్మరిస్తే వారి యొక్క అజ్ఞానం తొలగి జ్ఞానం కలుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది. ధ్యానం చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే ధ్యానం కూడా వాళ్ళకి సిద్ధిస్తుంది అన్నమాట. కాబట్టి సూర్యుడు సాక్షాత్తు జ్యోతిర్లింగం అని ఎన్నో పురాణాలు తెలిపాయండి. భవిష్యోత్తర పురాణం ఏముందంటే ఆదిత్యం చ శివం విద్యాత్ శివమాదిత్యరూపిణం ఉభయోరంతరం నాస్తి ఆదిత్యస్య శివస్య చ. శివుడే సూర్యుని రూపంలో ప్రత్యక్షంగా ప్రకాశిస్తున్నాడు. సూర్యునికి శివునికి భేదము లేదు అని చెప్పడం జరిగిందనమాట. మహాదేవుడు ఎనిమిదోది. సర్వ జగత్తుకు అమృత కిరణాలను వెదజల్లుతూ పుష్టిని, సంతృప్తిని, వెలుగును ప్రసాదించే చంద్రుడిని మహాదేవుడనే మూర్తి రూపంలో శివుడు కొలువై ఉన్నాడు. సమస్త దేవతలచే సర్వచరాచరములచే ఆరాధింపబడే శివస్వరూపమే మహాదేవుడు. చంద్రుని దర్శిస్తూ ఎవరైతే ఓ మహాదేవాయ సోమ మూర్తయే నమః అని స్మరిస్తే వారికి ఆనందం అనేది తొందరగా కలుగుతుందంట. సర్వం శివమయమండి ఒక మాటలో చెప్పాలి అని అంటే. ఇప్పుడు శివుడే భూమిలో ఉన్నాడు, అగ్నిలో ఉన్నాడు, నీటిలో ఉన్నాడు, వాయువులో ఉన్నాడు, ఆకాశంలో ఉన్నాడు, సూర్యుడిలో ఉన్నాడు, చంద్రుడిలో ఉన్నాడు, ప్రతి మనిషిలో ఉన్నాడు. ఏ ఏ రూపాల్లో ఉన్నాడని మనం తెలుసుకున్నాం. సర్వుడి రూపంలో, భవుడి రూపంలో, రుద్రుడి రూపంలో, ఉగ్రుడి రూపంలో, భీముడి రూపంలో, పశుపతి, ఈశానుడు, మహాదేవుడు, ఈ 8 రూపాల్లో కూడా వీటన్నిటిలో కొలువై ఉన్నాడని తెలుసుకున్నాం. ఎవరు దేంట్లో కొలువై ఉన్నారని కూడా తెలుసుకున్నాం అనమాట. అంటే సర్వము శివమయమే. శివుడైన రూపాల్లో అంతటా వ్యాపించి ఉన్నాడు. అలాగే నిరాకారంగా కూడా అంతటా ఉన్నాడు. ఈ విశ్వంలో శివుడు అణువణువున వ్యాపించి ఉన్నాడు, బాహ్యంగా ఉన్నాడు, అంతర్యంలో కూడా ప్రకాశిస్తూ ఉన్నాడు అనమాట. ఇప్పుడు బ్రహ్మ విష్ణు రుద్ర హృదయాల్లో ఏ శివుడు ప్రకాశిస్తున్నాడో ఆ శివుడే అణువణువున ఉన్నాడు, సర్వజీవుల్లో ఉన్నాడు, చరముల్లో ఉన్నాడు, అచరముల్లో ఉన్నాడు, సర్వ పదార్థంలో ఉన్నాడు. శివుడు లేని జీవి లేదు, శివుడు లేని వస్తువు లేదు, శివుడు లేని కాలం లేదు, శివుడు లేని లోకమే లేదు. నందీశ్వరుడు సనత్కుమారునితో ఇంకా ఈ విధంగా చెప్పాడండి. శాఖాః పుష్యంతి వృక్షస్య వృక్షమూలస్య సేచనాత్ తద్వదస్య వపుర్విశ్వం పుష్యతే చ శివార్చనాత్. అంటే చెట్టు మొదట్లో నీరు పోస్తే కొమ్మలకి ఎలా విధంగా అయితే పుష్టి కలుగుతుందో అదేవిధంగా శివుణ్ణి ఆరాధిస్తే శివుడి దేహమైన ఈ జగత్తుకు పుష్టి కలుగుతుందంటండి. ఈ లోకంలో కుమారులు, మనుమలు మొదలగు వారి ఆనందాన్ని చూసి తండ్రి ఎలాగ ఆనందిస్తాడో జగత్తు ఆనందిస్తే శివుడు ఆనందిస్తాడంట. ఏ ప్రాణికి కష్టం కలిగించినా అది అష్టమూర్తి అయినటువంటి శివుడికి కష్టాన్ని కలిగించినట్లే అవుతుందంటండి. ఈ విషయంలో ఎటువంటి సంశయం వద్దు అని చెప్పడం జరిగింది.
చూడండి, నందీశ్వరుని అద్భుత బోధ. ఈ లోకం సుఖశాంతులతో ఉండాలంటే, ప్రకృతిపరమైన ఎలాంటి ఉపద్రవములు రాకుండా ఉండాలంటే శివారాధన జరగాలండి. ఒక్క శివుణ్ణి ఆరాధిస్తే యావత్ జగత్తును ఆరాధించినట్లే. శివారాధన వల్ల నీవు మాత్రమే కాదు, లోకం కూడా శక్తివంతమవుతుందండి. ఎలా అంటే చెట్టుకు వేళ్లకు నీరు పోస్తే చెట్టు అంతటి నీరు పోసినట్లే కదా. అదేవిధంగా శివుణ్ణి సేవిస్తే విశ్వం సేవించినట్లే. శివారాధన యావత్ విశ్వారాధన అని సాధకులు చక్కగా గుర్తుంచుకోవాలి భక్తులందరూ కూడా. ఒక తండ్రి తన కుమారులను, తన మనుమలను తన స్వరూపంగానే భావిస్తాడు కదా, తనలో ఒక భాగంగానే భావిస్తాడు కదా. కుమారులు మనవలు సంతోషిస్తే శివుడు కూడా సంతోషిస్తాడు. తన సంతతి తన బంధువులు దుఃఖిస్తే శివుడు కూడా దుఃఖిస్తాడు. మరి విశ్వం పట్ల, ఈ ప్రపంచం పట్ల శివుడి బంధం కానీ బాంధవ్యం కానీ ఇలాంటిదేనండి. ఈ విశ్వంలో ఏ జీవి సంతోషించినా శివుడు సంతోషిస్తాడు, ఏ జీవి బాధపడ్డా శివుడు దుఃఖిస్తాడనమాట. కారణం అన్ని రూపాల్లో ఉన్నది శివుడే కాబట్టి. అందుకే వాయు సంహిత ఒక మాట ఉందండి, శక్త్యాది చ పృథ్వ్యంతం శివతత్వ సముద్భవం తేనైకేన తు తద్వ్యాప్తం మృదా కుంభాదికం యథా. అంటే పరాశక్తి మొదలుకొని భూమి వరకు కూడా గల సమస్త ప్రపంచం కూడా శివుని నుండి ఆవిర్భవించింది. కాబట్టి మట్టి కుండను వ్యాపించినట్లు సమస్త విశ్వము కూడా శివుడు వ్యాపించి ఉన్నాడు అని చెప్పిందనమాట. అటు ఒక్క మాటలో చెప్పాలంటే ఈ విశ్వమే ఓ పెద్ద దేవాలయం అండి. కాబట్టి ప్రతి జీవిని శివుడిగా దర్శించడం నేర్చుకోవాలి మనం. ప్రతి జీవిని శివుడిగా సేవించడం నేర్చుకోవాలి. అప్పుడే ఈ విశ్వం మనకు దేవాలయం అవుతుంది. మానవుడే దైవ విగ్రహం అవుతాడు. ఒక దేవాలయంలోని విగ్రహాన్ని ఆరాధించడం సాధారణమైన ఉపాసనే, కానీ విశ్వంలో దేవాలయంగా, విశ్వమునే దేవాలయంగా మానవుడిని విగ్రహమూర్తిగా ఆరాధించడం అనేది చాలా గొప్ప విషయం. ఇది మహా ఉపాసన అవుతుంది. ఇది అందరికీ సాధ్యమైనది కాదు. ఇది నిజమైన జ్ఞానం, పూర్ణ జ్ఞానం అండి. ఈ జ్ఞానం నీకు కలిగినప్పుడే నువ్వు చక్కగా శివుణ్ణి సేవించగలుగుతావు, తరించగలుగుతావు అన్నమాట. కాబట్టి శివుడు అంతటా ఉన్నాడు. ఎలా ఉన్నాడు అంటే అష్టమూర్తుల రూపంలో ఉన్నాడు. అలాగే గాలి వలె నిరాకారంగా అణువణువున వ్యాపించి ఉన్నాడు అని సత్యాన్ని తెలుసుకోవాలి శివుణ్ణి ఆరాధించే ముందు. అంతేగాని శివాలయంలోకి వెళ్ళి శివుణ్ణి అభిషేకించి పూజించి లక్షపత్రులతో సేవించి అర్చన చేసి ఇక్కడే ఉన్నాడు శివుడు అనుకుంటే మనకి ఏనాటికి మనం శివుణ్ణి అర్థం చేసుకుంటాం? ఎప్పుడు ఆయన సంతోషిస్తాడు, ఎప్పుడు మనల్ని అనుగ్రహిస్తాడు చెప్పండి? ఎప్పుడు ఆయన అనుగ్రహంతో ఈ దేహం నేను కాదని మనం తెలుసుకుంటాం. కాబట్టి చేసేదేదో కొద్దిగా సరైనటువంటి అవగాహనతో చేస్తే ఫలితం అనేది తొందరగా వస్తుంది, పైగా ఎక్కువగా వస్తుంది. శివుడు కూడా సంతోషిస్తాడు మనం చేసే ఆ సేవకి. కాబట్టి ఎప్పుడో ముసలితనంలో కాకుండా తొందరగానే మనకి జ్ఞానం అనేది సిద్ధించి మనం ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఒక నిశ్చల స్థితిని, ఆనందాన్ని, శాంతిని పొందగలిగే, తృప్తిని పొందగలిగేటటువంటి ఆ శక్తిని, ఆ స్థితిని మనకు అందిస్తాడనమాట. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.